హలో,
చెప్పండి మేడం.
అవసరం అంటావా మనకి? డబ్బు లేనప్పుడు దానికైనా పెట్రోల్ కావాలి కదా.
ఏది మేడం? ఈ మంత్ లాస్ట్కి కడతాను, దయచేసి. ఇంకా
మంత్ నీకు ఎప్పుడు అయ్యా? నీకు బిల్లింగ్ సైకిల్ ఎప్పుడు? నీకు పేమెంట్ డ్యూ డేట్ ఎప్పుడు స్వామి? నీకు బిల్లింగ్ సైకిల్ ఎప్పుడు?
తెలీదు మేడం, నాకు తెలియదు మేడం.
నీకు పేమెంట్ డ్యూ డేట్ ఎప్పుడు? 10వ తేదీ billing cycle, payment due date వచ్చి 30. లాస్ట్ నవంబర్ 30న పేమెంట్ చేయాలి, డిసెంబర్ 30 తేదీ చేయాలి. 2 మంత్స్ ఇచ్చాము. యాక్చువల్గా చెప్పాలంటే అవసరం బ్యాలెన్స్ క్లియర్, అవసరం బ్యాలెన్స్ తీసుకున్న తర్వాత 45 డేస్ క్లియర్ చేయాలి. అర్థమవుతుంది? మీకు 70 డేస్ టైం ఇచ్చాము, మళ్ళీ మీరు టైం అడుగుతున్నారు,
మేడం ఇప్పుడు చెప్పేది వినండి మేడం.
టైం అడుగుతున్నారు. అర్థమవుతుందా? అదే అండి, మీ కెపాసిటీ లేనప్పుడు అట్లాంటప్పుడు యూజ్ చేయకూడదండి క్రెడిట్ కార్డు.
ఇప్పుడు మీరు మేడం కాదు మేడం, కెపాసిటీ లేకపోతే క్రెడిట్ కార్డు అంతలా ఎందుకు శాంక్షన్ అవుతుంది మేడం డబ్బులు?
అర్థమవుతుందా? అదే అండి, మళ్ళీ ఆ కెపాసిటీ ఉండాలి కదండి మరి పేమెంట్ చేయడానికి.
చెప్పేది వినండి మేడం, కొంచెం అరవకుండా వింటే సమాధానాలు వస్తాయి మేడం, అరిస్తే రావు మేడం.
సమాధానం ఉండండి, మా సార్కి ఇస్తాను, మాట్లాడండి.
సిచ్యువేషన్లో ఎవరికన్నా ఇవ్వండి మేడం, మీకంటే బెటర్గానే మాట్లాడతారు ఖచ్చితంగా.
వాళ్ళు యూట్యూబర్స్.
మీకంటే ఖచ్చితంగా బెటర్గానే మాట్లాడతారు ఎవరికి ఇచ్చినా. మీ అంత ర్యాష్గా ఎవరు మాట్లాడరు మేడం.
సార్ నమస్తే.
సార్ నమస్తే సార్. హలో హలో
హలో,
చెప్పండి సార్.
ఏం చెప్పాలి సార్? పేమెంట్ చేయనంటే ఏం చెప్పాలి?
పేమెంట్ చేయను అనట్లేదు సార్, ఈ మంత్ లాస్ట్కి నేను సెటిల్మెంట్ చేస్తాను అంటున్నాను అమ్మాయికి. ఆమెమో మీరు యూట్యూబ్ చేస్తారు కదా, అది చేస్తారు కదా, బైక్ అమ్మేసి కట్టు, బంగారం అమ్మేసి కట్టు, పూర్తి ర్యాష్గా మాట్లాడుతుంది.
ఏం ర్యాష్గా మాట్లాడుతుంది సార్? డబ్బులు పెండింగ్ ఉంది కాబట్టి కదా కాల్ చేస్తున్నాము.
అవును, కాల్ చేసి అడిగారు, చెప్పాము సార్
మీరు పేమెంట్ చేయలేతే ఇప్పుడే మాట్లాడిస్తాను, మా సార్తో మాట్లాడండి.
ఇప్పుడు లేవు మేడం.
మా సార్తో
మేడం ఇప్పుడు లేవు మేడం, నీకు ఈ మంత్ లాస్ట్కి కడతా అని చెప్తున్నా మేడం, మీకు కాల్ చేసినప్పటి నుంచి. ఏం పాప చెప్పండి సార్.
హలో,
హలో
ఎంతకి సెటిల్మెంట్ కావాలి సార్ మీకు? హలో,
చెప్పండి సార్.
సెటిల్మెంట్ ఎంత కట్టుకో, ఎంత సార్?
సార్ వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
సెటిల్మెంట్ ఎంత కావాలి సార్?
ఎంత కావాలి అంటే నేను చూడండి సార్, మీరే ఒక అమౌంట్ మీద ఒక అమౌంట్ సెటిల్ చేస్తే దాన్ని బట్టి నేను ఏదో చేస్తాను సార్.
నేనే ఒక అమౌంట్ చెప్తే అది కట్టుకోగలరు.
అంతే సార్, మీరే చూసి కొంచెం చేయండి సార్. సార్ ఇంతకుముందు మాట్లాడినా మాత్రం చాలా ర్యాష్గా రాంగ్ మాట్లాడింది సార్ ఆమె.
అది బీగాలి బండి.
ఒక నిమిషం సార్. హలో,
సార్ చెప్పండి సార్.
వినపడుతుందా సార్?
వినపడుతుంది సార్, చెప్పండి సార్, చెప్పండి.
సార్ 25% కట్టేసేయండి సార్, కార్డు నీట్గా క్లియర్ చేసి క్లోజ్ చేస్తాం.
ఏంటి sir? Sir
hello,
sir
card use చేసుకునే దాంట్లో 25% కట్టేయండి సార్ అంటున్నాను.
అంటే 25% అంటే ఎంత సార్, కొంచెం చెప్తారా
హలో
సార్? కొంచెం 25% అంటే ఎంత సార్, నాకు అర్థం కాలేదు, అట్లా అర్థం కాదు కొంచెం.
మీ అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఎంత సార్? తెలుసు కదా మీకు?
తెలీదు సార్, అసలు నా తెలీదు సార్. చూస్తాను ఒక్క నిమిషం సార్, పూర్తి సిచ్యువేషన్ బాగాలేనందుకు నేనేం టచ్ చేయలేదు సార్.
చూడండి,
ఇక
చూడండి సార్.
చూస్తాను
సార్ 11,200 sorry sir, 9,200 కట్టేయండి సార్. కార్డు క్లోజ్ చేస్తాం ఇప్పుడే క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సార్. 9,000
200.
9,200 9,200 sir. Sir రేపు అట్లా కడతాం సార్, రేపన్నా కనీసం రేపటి వరకన్నా. నిజంగా సార్ కొంచెం ఇదిగా ఉంది అంత sir. Hello sir,
hello, ఇప్పుడు క్లోజ్ అవుతుందా అవుదా సార్?
అవుతుంది సార్, రేపు కట్టమంటారా సార్? రేపు ఈ టైం కల్లా కట్టేస్తాను సార్,
సార్
రేపు ఈ టైం కల్లా కట్టేస్తాను సార్. ఇది
రేపు ఈ టైం కాదు, 1 అవర్లో అవ్వాలి సార్ నాకు.
1 అవరా సార్? 1 అవర్ కాదు కానీ.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఫోన్ చేసి ఇంకో మేడం, మేడం మీది ఇంత బిల్లు ఉంది ఇంకా కట్టలేదేంటి మేడం అని అంటుంది ఆమె. అదేంటి మేడం మేము సెటిల్మెంట్ చేసాం కదండి మేమంటే, లేదు ఎవరు చెప్పింది మీకు, మీరు సెటిల్మెంట్ చేయలేదు, లాస్ట్ పేమెంట్ ఇంత కట్టారు 9,000 చిల్లర, అది మీరు మీ డ్యూ కిందకి వెళ్ళిపోతుంది, డ్యూలో కట్ చేసుకుంటారు దాన్ని, డ్యూ కిందకి వెళ్ళిపోతుంది, సెటిల్మెంట్ అమౌంట్ కాదు అది. ఎవరు చెప్పింది మీకు, ఎవరు కాల్ చేశారు, బ్యాంక్ నుంచి అంటే బ్యాంక్ నుంచి అంటే ఎవరు, ఎక్కడ, ఇవన్నీ అడుగుతున్నారు అనమాట. సో మాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఫోన్ చేసి మేము ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ నుంచి మాట్లాడుతున్నాం అని అంటారు. చెప్పండి మేడం అంటాము. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉందన్నమాట. మా అది ఎట్టుందంటే ఒక మాట ఉన్నది, ఎట్టుందంటే మా సిచ్యువేషను ఎంత నీచంగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అంత నీచంగా ఉన్నది. అట్లున్నాను అనమాట. ఇప్పుడు చూడు ఇంకా అయిపోయింది, నెక్స్ట్ ఎట్లా అని నెత్తులు పట్టుకుని ఉంటే ఇది మరి అయిపోయింది అనుకునేది లేచి నిలబడి మాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ కంప్లైంట్ ఇచ్చే నెంబర్లు ఏవో ఇచ్చారు, అన్నిటికీ చేస్తుంటే ఒక్కటి కూడా రిసీవ్ చేయట్లేదు కాల్. అసలు కొన్ని తగలనే తగలట్లేదు మరి.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు అయితే ప్రస్తుతం టైం అయితే ఇప్పుడే ఓడిగొట్టింది, కాకపోతే ఇంకా ఏడుకి 5 నిమిషాలు అయితే తక్కువ అయితే ఉందన్నమాట. ఇంకా ఈరోజు అయితే పొద్దున్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసానే. ఇంకా వీడియోకి లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చలి అయితే పెడుతున్నది, పిల్లలైతే మాత్రం ఇయ్యాలకే లేచారే. పండుకున్నాడు పాప, ఏం చేస్తారంటే కూడా అమ్మ అమ్మ అనుకేసాను నైరక్క అంటే రగ్గప్పుకొని అట్లే నుసులుకుంటున్నది. మా చిన్న పాప అయితే మాత్రానికి ఆడుకుంటుండదు, లేచి ఏడ్చలేదు, అది సంతోషము. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి నేనైతే చక్ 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 పని చేసుకోవచ్చు, ఊకే ఉండదు ఇద్దరు. ఇంకా అన్నం చేసి తర్వాతకి ఇంకా బట్టలు పిండాలన్నమాట, బట్టలు పడేవే. ఇంక ఇవన్నీ పని చేసుకుంటాను నేనైతే. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి మా ఊరిని చూపిస్తాను. అయితే మా పాప ఊకు పండుకునేదానికోసానంటే ఈ లోపల ఏడుస్తున్నది అనమాట. మా ఎత్తు వచ్చి ఎత్తుకునే కుళాయిలు అయితే పడేవే, ఇంక నీళ్ళు కూడా బట్టలు పోయి. చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప. ఏమత్తా?
నిన్ననే చక్కెర బొందే ఇవాళ.
ఆహా.
ఎస్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
ఇంక పొద్దున్నుండి అయితే మాత్రానికి ఇంట్లో బయట పని అంతా చేసుకుంటే బట్టలు సామాన్లు తర్వాతకి ఇక నీళ్ళు తెచ్చేసుకోవడం అంతా అయితే అయిపోయింది. ఇప్పుడు వంట పని అనమాట. అన్నం అయితే చేసేయండి, అన్నంలోకి ఏదో ఒకటి చేసుకోవాలి కదా, అందుకోసమని వినోద్ మొన్న తెచ్చిన కాయగూరలు ఉంటే సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. ఓ వస్తుందా? ఇంకా పిల్లలకి కూడా నీళ్ళు పోస్తే ఈ పిల్లల్ని రెడీ చేసి చిన్న పాప అయితే పండుకునేది అనమాట. ఈ టైం అయ్యేదే మేమైతే ఇంకా రాత్రి తింటే తింటిమి. ఇప్పుడు ఏమమ్మా
నా బిడ్డ
ఎవరు పోసారు పువ్వు నీకు?
అమ్మ.
అమ్మా గుడ్ గుడ్ గుడ్. ఇట్లా మరిగా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. మరి ఇంటికి గువ్వులు వచ్చింది కదా రాత్రి పొద్దున్న, ఎన్ని వచ్చిందే? ఎన్ని? ఐదా? ఎన్ని? నిజమంటే వచ్చింది మీద చూడగా కరెక్ట్ ఆ గూట్ల నుండి వచ్చిండే, మధ్యాహ్నం వచ్చిండే కదా.
ఆడాడే
ఇదా రెండు వచ్చిండే. ఆ గూడు పెట్టి నీకు స్థలం పుడుకుతున్నాయేమో, అన్ని లైట్లు బంద్ చేసింటివి, మబ్బు లేదానికి వచ్చిందా ఏమో.
సో కూరగాయలన్నీ కలిపి కలర్ఫుల్గా ఈరోజు మా ఇంట్లో సాంబార్ చేస్తుంది ఫ్రెండ్స్ భారతి. అండ్ ఇంకోటి, చాలా రోజులు ఆ వీడియోస్ పెట్టి ఏమో ఫ్రెండ్స్, మా బతుకు ఎప్పుడు స్థిరపడుతుందో ఎప్పుడు నెమ్మది కలుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. కొంచెం నెమ్మది అవుతుండదులే అనుకునే తరకలా మళ్ళీ ఏదో ఒకటి, మళ్ళీ ఏదోటి, మళ్ళీ ఏదోటి, కొన్ని అవంతగా ఎదురు రావడము, కొన్ని నాను ఎదురుపడడము అనవసరమైనవి. సో ఉన్న మనశ్శాంతిని అన్నిటినీ పోగొట్టుకునే ఏంటో మళ్ళీ ఏదో ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవుతాను అనుకుంటే అంత భారం అయ్యే పనులే చేస్తున్నాను రోజు రోజుకి.
ఏమోలే, అవన్నీ మర్చిపోయి కుటుంబంతో సంతోషంగా
ఏదైనా కానీ మంచిగా అనుకొని చేస్తాం కానీ అది ఎడమై కూర్చుంటుంది మనకి. మరి ఏం చేయాలి? ఏం చేస్తున్నది అమ్మ?
చూపించండి.
నీకు మాటలు రావా డాడీ?
ఆయమ్మ పేరు నువ్వు అని, నేను అన్ని కాదు, నువ్వు ఐరా ఐరా అంటది ఇంక అంతే. ఏం చేస్తున్నావు అంటే నువ్వు
కాదు, నెత్తికి నూనె వేసుకోలేని చెప్పాలి కదా. ఎట్లా అబ్బా,
ఇల్లు పోసుకునేరే మీ పని ఏమో అంత గడ్డకి ఎలుగొడితే ఇప్పుడు నా పనే దండిగా చూడండి. మీరందరూ రెడీ అయితే ముగ్గురు
కొంచెం సలపాకు వేయచ్చు కదా.
ఉడుకుతాయి వినా సాంబార్ కంటే ఇట్లుంటే సరిపోతాయి అన్నమాట.
ఓకే ఓకే,
తింటావా క్యారెట్?
వద్దమ్మా ఇప్పుడే.
క్యారెట్
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇప్పుడే అనమాట మాకు ఒక షాక్ తగిలింది. ఏదో సరదా కూర్చొని ఏదో భారతి చేస్తుంది, నేను కొంచెం బాగా నిన్న మొన్న మొత్తం మైండ్ డిస్టర్బ్ అయిపోయి నాకున్న దరిద్రాలకి ఏదో ఫీల్ అయ్యి ఈరోజు కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది. చేతం పామ్మ అంటే చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఏంటంటే భారతి క్రెడిట్ కార్డుకి సంబంధించిన ఫోను. అది ఏది కట్టనీకి చేత కాక ఇంకా మొత్తం వదిలేసింటిమి. ఎప్పుడు అనుకూలమవుతుందో ఏమో మొత్తం భయం భయంగా ఉండే సంసారం అంతా. వాళ్ళు ఫోన్ చేసి చేసి పూర్తిగా ఒక రకమైన టార్చర్ పెడితే ఇంక ఎత్తి కాల్ ఎత్తి మేడం చెప్పండి అంటే ఆమె మాట్లాడిన మాటలు మామూలుగా కాదు. నేను మహా అంటే ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు రికార్డ్ చేసింటానేమో కానీ రికార్డ్ చేసినప్పుడు ఆమెకి వినపడి వస్తుంటుంది కదా, your voice has been recording అని ఏదో సంథింగ్ వాళ్ళకి తెలుస్తుందా మనం రికార్డింగ్ చేస్తే. అప్పుడు వాయిస్ తగ్గించింది కానీ అంతకుముందు చాలా దారుణంగా మాట్లాడింది ఆమె. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమంటే ఆమెకు మేము తెలుసు, మా ఛానల్ చూస్తుంది, మా వీడియోస్ ఫాలో అవుతుంది, అన్నీ అంటుందన్నమాట. ఇప్పుడు అసలు మెయిన్ మ్యాటర్ ఏంటంటే క్రెడిట్ కార్డు సెటిల్మెంట్ గురించి అని, సరే సెటిల్మెంట్ అని చేయండి, మీకు కట్టడానికి చేతగా నేను తగ్గిస్తాను అని. సరే మేడం సెటిల్మెంట్ చేస్తామంటే ఎంత అంటే 9800 అట్లా చెప్పింది అనమాట భారతీయ క్రెడిట్ కార్డు. సరే అని నేను ఏం చేశాను, సరేలే అని కడితే మా దగ్గర లేకుంటే అప్పటికప్పుడు అప్పటికప్పుడు అడిగి ఆడ ఈడ అప్పులు చేసి ఆడ 3000 ఆడ 5000 జమ చేసి కడితే ఇంకా అయిపోయిందిలేండి అని మేము అనుకున్నాం. ఆమె ఏమన్నా మేడం సెటిల్మెంట్ లెటర్ ఎప్పుడు వస్తుంది మేడం అంటే వస్తుంది మీకు కొన్ని రోజుల్లో వస్తుందిలేండి అని, మీ మెయిల్కి వస్తుంది అని. సరే మేడం సంతోషం అంటే ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఇప్పుడు ఫోన్ చేసి ఇంకో మేడం, మేడం మీది ఇంత బిల్లు ఉంది ఇంకా కట్టలేదేంటి మేడం అని అంటుంది ఆమె. అదేంటి మేడం మేము సెటిల్మెంట్ చేసాం కదండి మేమంటే, లేదు ఎవరు చెప్పింది మీకు, మీరు సెటిల్మెంట్ చేయలేదు, లాస్ట్ పేమెంట్ ఇంత కట్టారు 9000 చిల్లర, అది మీరు మీ డ్యూ కిందకి వెళ్ళిపోతుంది, డ్యూలో కట్ చేసుకుంటారు దాన్ని, డ్యూ కిందకి వెళ్ళిపోతుంది, సెటిల్మెంట్ అమౌంట్ కాదు అది. ఎవరు చెప్పింది మీకు, ఎవరు కాల్ చేశారు, బ్యాంక్ నుంచి అంటే బ్యాంక్ నుంచి అంటే ఎవరు, ఎక్కడ, ఇవన్నీ అడుగుతున్నారు అనమాట. సో మాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఫోన్ చేసి మేము SBI credit card నుంచి మాట్లాడుతున్నాం అని అంటారు. చెప్పండి మేడం అంటాము. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉందన్నమాట. అది ఎట్టుందంటే ఒక మాట ఉన్నది, ఎట్టుందంటే మా సిచ్యువేషను ఎంత నీచంగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అంత నీచంగా ఉన్నది. అట్లా అనమాట. ఇప్పుడు చూడు ఇంకా అయిపోయింది, నెక్స్ట్ ఎట్లా అని నెత్తులు పట్టుకుని ఉంటే ఇది మరి అయిపోయింది అనుకునేది లేచి నిలబడి మాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ కంప్లైంట్ ఇచ్చే నెంబర్లు ఏవో ఇచ్చారు, అన్నిటికీ చేస్తుంటే ఒక్కటి కూడా రిసీవ్ చేయట్లేదు కాల్. అసలు కొన్ని తగలనే తగలట్లేదు మరి. సో మమ్మల్ని అయితే పెద్ద మోసం జరిగిందబ్బా మాకైతే. So credit card close settlement amount అని చెప్పి వాళ్ళు మా దగ్గర లేకుండా సెటిల్మెంట్ కదా ఇంక తెగిపోతుంది కదా ఇప్పుడు ఆశపడి ఆడ ఈడ ఎప్పుడు అడగని వాళ్ళని కూడా అడిగి, మాకంటే చిన్నోళ్ళని మాకంటే పెద్దోళ్ళని అందరిని అడిగి ఏదో అయిపోయింది కదా అని కడితే కానీ మమ్మల్ని ఇంత మోసం చేస్తారు అనుకోలేదు. అది కూడా మా ఛానల్ చూస్తుందా అదేంటి సార్ ఎందుకు కట్టలేదు సార్, మీరు బైక్ అమ్మ కట్టండి సార్, మీ కారు కూడా ఉంది కదా కారు అమ్మ కట్టండి సార్, అదేంటి సార్ మరి మనం పేమెంట్ వచ్చిందని వీడియో చేస్తారు కదా, ఏంటి ఎవరే చెప్తున్నారు మీరు? ఆమె మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదు, కొన్ని లెవెల్ దాటి మాట్లాడింది అనమాట. ఫైనల్గా లాస్ట్కి సెటిల్మెంట్ అనే మాట్లాడినందుకు ఇంక ఎందుకులే అరవడం అని నేను కూడా ఏదో నానా తిప్పులు పడి కడితే మమ్మల్ని మళ్ళీ ఆమె ఇట్లా చేసింది అనుకో. అసలు ఎంత మేలు చేయనివైనా కూడా ఇంతకు ముందు కూడా ఈ కాల్ రాకముందు కూడా అంటే అయిపోయింది అనుకున్నాము, మళ్ళీ బ్యాంక్ నుంచి కాలు లేదు అయిపోలేదు, మీరు ఏదో రాంగ్ జరిగింది మీరు కంప్లైంట్ ఇవ్వండి అని ఆమె చెప్పిన తర్వాత మాకు అర్థమైంది మమ్మల్ని యజవలం చేశారని. సో ఇదంతా జరగకముందు కూడా నేను అంటే కదా ఏమో ఏది మంచి చేసినా చెడు అవుతున్నాయని చిన్న చిన్నవి కూడా నా లైఫ్లో నిన్న మొన్న కూడా ఇదొకటి మళ్ళీ కొత్తగా ఇప్పుడు లాభం లేదు ఫ్రెండ్స్, ఏమో ఉంది నాకు మొత్తానికి ఏదో చుట్టుకునింది, అది మరి ఏమవుతుందో నాకు కూడా తెలియదు. సో ఆ వాయిస్ రికార్డింగ్ కూడా పెడతాను వినండి ఎంత దారుణంగా మాట్లాడింది ఆమె అనేది. అయినా ఆమె మాట్లాడిన మాటల్లో పూర్తిగా శృతి మించిన తర్వాత దాన్ని రికార్డింగ్ పెట్టింది. ఆ రికార్డింగ్ వాయిస్ అయిన తర్వాత మళ్ళీ నీట్గా మాట్లాడింది అనుకోండి, ఆమె మాట్లాడిన ఓ వల్గర్ మాట్లాడి రికార్డ్ కాలే, ఆ రికార్డ్ కాలే కాదు నేను రికార్డ్ చేయలే, నేను రికార్డ్ చేయడం మొదలు పెట్టినప్పటి నుంచి ఆమె నీట్గా మాట్లాడింది అనమాట. సో ఏం చేయాలి ఫ్రెండ్స్ నాకేం అర్థం కావట్లేదు. ఈ క్రెడిట్ కార్డ్ లేదు, క్రెడిట్ స్కోర్ ఏదో మాది ఎప్పుడున్నట్టున్నా కూడా బాగుండే, ఏదో అన్నీ వచ్చినట్టు అనిపించి అన్నీ తీసుకొని బుద్ధి లేక ఇది అయిపోయి ఏం చేస్తున్నావులే ఏంటి అది?
బ్యాన్
అవునా,
ఏం లేదు, మనము ఇంత పరిస్థితిలో ఉన్న యాదో ఒకటి తెగిపోతుంది అనుకోసానని ఎట్లా ఒకట్లా తనకలాడి అడిగేమన్నమాట డబ్బులు అసలు.
ఎప్పుడు అడగని వాళ్ళని అడిగినాం మేము డబ్బులు, ఆ 9,000 కూడా లేవు మా దగ్గర. ఎప్పుడు అడగని వాళ్ళని అడిగి కింద పడి చేస్తే
అస్సలకి అడగనంతా అడిగి ఇప్పించుకుని అదే ఈ పొద్దుతో అయిపోతుంది కదా తెగిపోతుంది అనుకోసని మేము ఎంత ఆశపడి తీసుకుంటే
ఈ వ్లాగ్ రికార్డ్ అయ్యే సగం వరకు మాకు తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు భారతి కూరగాయలు చేసేటప్పుడు కాల్ వచ్చి లేదు లేదు ఇట్ట అంటే మాకు బుర్ర పాడైపోయింది. లేదు సార్ మీరు ఎవరికి కట్టారు సార్? లేదు సార్ అది సెటిల్మెంట్ కాదు, అది వడ్డీ కిందకే, మీకు సెటిల్మెంట్ అని ఎవరు చెప్పినారు?
వడ్డీకి ఎందుకు అన్ని డబ్బులు.
వాళ్ళు ఏజెన్సీ బ్యాంక్ అని కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. ఇన్ని రకాల వస్తువులు మాకు యాడ్ తెలుసు మేడం, తెలిస్తే మీ క్రెడిట్ కార్డు ముసుగులో ఎందుకు పడతాము.
అన్నీ వచ్చేటప్పుడే ఇన్ని ఎదురులు. మొన్న పాపకు బాగాలేదనుకోసనే చెప్తాం కదా, పాపకు చూపినీకి కూడా అంత లేకుండా అవి కూడా అప్పు తీసే కడుతు చూపిస్తాం అనమాట పాపకి.
నేను ఈ అప్పుల్లోంచి బయటికి రాలేననే సంగతి నాకు తెలుస్తున్నది ఫ్రెండ్స్. ఓతుకు కట్టడం, ఓతుకు మళ్ళీ చేసి అంతే, చెయ్యకుండా ఉందామంటే కుదరట్లేదు. అంతే, అందరు లేచి నిలబడినారు. ఇప్పుడు అయిపోయింది, మాకెగరేస్తాడేమో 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 మాకెగరేస్తాడేమో, అందరు ఈడొచ్చుంటున్నారు అనమాట. అయినోళ్ళు కానోళ్ళు, మంచిగున్నోళ్ళు చెడ్డగున్నోళ్ళు అందరూ లే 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 తొందరగా వెళ్ళిపోదాం, వచ్చింటది ఈరోజు, అయిపోతాయి అయిపోతాయి అయిపోతాయి, వాడు చచ్చిపోతాడేమో, ఊరు వదిలేసి వెళ్ళిపోతాడేమో, ఇప్పించుకుందాం చచ్చిపోయేలోపు, ఇప్పించుకుందాం ఊరు వదిలేసి వెళ్ళిపోయేలోపు. ఎవరి మీద బాధపడకూడదులేండి, కానీ మనుషుల నిజ స్వరూపాలు డబ్బులు లేనప్పుడే బయటపడేది. ఎవరో కొంచెం నీట్గా మాట్లాడితే పెద్దగా అయినా హెబ్రీని ఇస్తాం వాళ్ళ ఇళ్ళకి అంటుండే భారతి, వాళ్ళు అంత మంచోళ్ళని. అది డబ్బు గిట్ల అయినప్పుడు వాళ్ళ రియాక్షన్ చూడాలి, వాళ్ళ ముఖ చిత్రాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ పద్ధతి చూడాలి, మనతో బిహేవ్ చేసే పద్ధతి అట్లుంటుంది అనమాట. ఏది తొందరగా జడ్జ్ చేయకూడదు పాప. ఏమో ఫ్రెండ్స్, వాళ్ళు మాట్లాడిన బూతులు ఇంకా అవన్నీ వద్దులండి, మాకు కట్టలేం కాబట్టి పడాలనుకుంటాం.
మాట్లాడరి
కానీ ఏమో ఇప్పుడు ఆ నెంబర్కి తిరిగి చేస్తే ఫోన్ తగలట్లేదు. మేము మాతో ఎవరైతే డబ్బులు కట్టించుకున్నారో కార్డుకి సెటిల్మెంట్ అని చెప్పి ఆ నెంబర్కి ఇప్పుడు మేము కాల్ చేస్తే కాల్ తగలట్లేదు, temporarily out of service.
after
WhatsApp call చేస్తేనేమో వాట్సాప్ జనవరి 8వ తారీఖు లాస్ట్, అంతే అది ఆన్లైన్. జనవరి 8 ఈరోజు ఎంత, ఫిబ్రవరి
11
అంటే బంద్ చేసి కొన్ని రోజులే కావాలంటే బంద్ చేసారా. సిమ్ ఇరుగొట్టినా రీఛార్జ్ చేసినట్టు పడేసినా టెంపరీ అవుట్ ఆఫ్ సర్వీస్ అందు. ఓకే కట్ అవ్వడమో ఏదో ఒకటి చెప్తుంది. వాళ్ళకి ప్రీ ప్లానింగ్ అంతా వాళ్ళు చేసేదే క్లయింట్స్తోనా, ఏదో ఒకటి చెప్పి డబ్బులు కట్టడమే. వాళ్ళు తెలియని వాళ్ళ తెలిసిన తెలవని వాళ్ళే ఇరుక్కునేది ఊర్లా, తెలిసిన వాళ్ళు అన్నీ ఎట్లా మాట్లాడాలో అట్లా ఇచ్చేస్తారు వాళ్ళకి, కానీ తెలవని వాళ్ళే. సో అయిపోయింది. మళ్ళీ కొన్ని రోజులు వాళ్ళకి తెలుస్తుంది, మళ్ళీ బిల్ జనరేట్ అయితే ఇదికి మరి మాకే కాల్ చేస్తారని తెలుసు కాబట్టి వాళ్ళు ఆ నెలవారీకి ఒక సిమ్తో ఏం చేయాలో అది చేస్తారో, ఆ సిమ్ బ్లాక్ చేసి పడేస్తారు ఇక. సో వాళ్ళకి అన్ని డీలింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నేనేమి ఇంకా వద్దు, నేను ఏం మాట్లాడుతానో నాకే తెలియదు కొంతసేపు ఉంటే అట్లున్నది. సో ఏదో బ్లాగ్ హ్యాపీగా మంచిగా చేద్దాం అనుకుంటే ఇట్లా అవుతుంది, తిరిగి తిరిగి అనుకోలేదు. అమ్మా పెన్ను తీయమ్మా, ఖర్చుకుని కంటికి కానీ కూర్చుకుంటే ఇంకా అయిపోయి.
ఇద్దామా ఇది?
ఈ వీడియో కింద నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ గురించి చెప్తాను. నెగిటివ్ కామెంట్ మీరు ఎందుకు చేస్తారు? నన్ను బాధ పెట్టాలని, నన్ను అవమానించాలని, నా మనసు నొప్పియాలనే కదా. మీరు ఎంత చేయగలరో అంతకంటే ఎక్కువ ఆల్రెడీ మనసు నొచ్చుకొని ఉండదు, ఎక్కువ అవమానాల పాలై ఉండను, అంతకంటే ఎక్కువ బాధతో ఉన్నాను. మీరు మళ్ళీ ఇంకో కామెంట్ చేసి ఇంకా దయచేసి ఏం చేయదు, అట్లా ఏం చేయొద్దండి. ఎందుకంటే అంతకంటే మీరు మీ కామెంట్ ఎంత బాధిస్తుందో దానికంటే 1000 రెట్లు బాధపడుతున్నాను నేను. నాకు జరుగుతున్నవన్నీ నా జీవితంలో ప్రస్తుతానికి ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. సో ఇదిగో ఇదే నెంబరు ఆమె చేసింది మాకు ఆ రోజు. నేను దీనికి ఎన్నిసార్లు చేస్తున్నా కాల్ అయితే పోవట్లేదు అనమాట. మెసేజ్ చూపిస్తాను చూడండి, ఆవిడ చేసిన మెసేజ్ మనకి. Mister Vinod where are you now. అది చూసిన తర్వాత నేను కాల్ చేశాను అనమాట. ఇక చూస్తే ఇంకా ఆమె ఇంకా తర్వాత నుంచి ఆమె మాటలు కాదు. ఇంకా ఇప్పుడు చేస్తేనేమో ఆ నెంబర్ కాల్ అస్సలు తగలట్లేదు. సో బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసామో, లేదు అది వడ్డీ కింద వడ్డీ కట్టారు మీరు, అది సెటిల్మెంట్ అని చెప్పింది ఎవరు మీకు, కంప్లైంట్ చేయండి వాళ్ళ మీద. ఏజెన్సీ వాళ్ళు అయితే అట్లా మాట్లాడింటారు సార్, బ్యాంక్ వాళ్ళు మాట్లాడరు అంటే, ఏజెన్సీ వాళ్ళు అంటే ఏజెన్సీ వాళ్ళు ఎట్లన్నా చేసి వసూలు ఇవ్వమని ఎట్లన్నా చేసి కస్టమర్తో వసూలు చేయండి అని ఏజెన్సీ వాళ్ళకి చెప్పింటారు మేడం మీరు. కానీ న్యాయంగా చెప్పని చెప్పింటారు. మరి వాళ్ళు ఇప్పుడు ఇల్లీగల్గా చేశారే కంప్లైంట్ ఇచ్చుకో అంటుంటారు. కంప్లైంట్ ఇచ్చినాడు ఎవరు పట్టించుకున్నారా ఇవన్నీ.
ఆయమ్మ నెంబరు తగలదు ఇప్పుడు కట్టించుకున్న ఆయమ్మ నెంబరు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు చేసేది కదా మనకి, ఇప్పుడు ఫోన్ చేసి సెటిల్మెంట్ అయ్యలేదని చెప్పి కదా, అదే ఇప్పుడు ఫలానా ఈ నెంబర్ నుండి సెటిల్మెంట్ కట్టేమే ఫోన్ వచ్చింది ఈ నెంబర్ నుండి అని తిరిగి ఆయమ్మకే నెంబర్ ఇస్తాంలే, అట్లా మాట్లాడతారేమో.
ఏ ఆయమ్మకి తెలుసు సార్, మేము డీటెయిల్స్ ఇవ్వకూడదు సార్, పేరు చెప్తాను చూడండి మీకు అనలేదా? నాకు పలానా తారీఖు కాల్ వచ్చేది మేడం మీ దగ్గర నుంచే ఇట్లా సెటిల్మెంట్ అని చెప్పి నన్ను కట్టానే.
అవునవును.
మీరేమంటారు, అది వడ్డీ కట్టారా అంటారు. వడ్డీ అని వాళ్ళు మాకు చెప్పలేరు, సెటిల్మెంట్ అంటేనే మనం కట్టామే.
అవు మరి.
మరి ఇప్పుడు మీకు తెలుసు కదా ఆ రోజు ఎవరు కాల్ చేశారో మీకు తెలుసు కదా, వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే ఇలేదు నన్ను ఇప్పుడు మొత్తం కాల్ హిస్టరీలో బుడుక్కుంటుంది.
అవు. అవు.
మా అట్లా కూడా ఇస్తారంటది అంటే అయిపోయాయి, ఇంక అయిపోయి వాళ్ళు వసూలు చేసి ఇచ్చారా అయిపోయి, మాకు సంబంధంలే, మేము చెప్పము, నీ చెప్పలేవు నువ్వు పడు అంతే.